హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఫార్టీ సెకండ్ టాపిక్ ప్రాథమిక విధుల గురించి డిస్కస్ చేద్దాం. సో ఇంతవరకు టోటల్గా ఫార్టీ వన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఎవరైతే వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు కూడా క్లారిటీ అనేది వస్తుంది. సో ప్రాథమిక విధుల గురించి ప్రీవియస్ ఎగ్జామ్స్లో చాలా ఎగ్జామ్స్లో మనకి బిట్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో టోటల్గా మనకి లెవెన్ ఫండమెంటల్ డ్యూటీస్ అనేవి ఉంటాయి. వీటన్నిటిని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం. సో మీకు జీకే బుక్లో కూడా ఇచ్చి ఉంటాను నేను ఫండమెంటల్ డ్యూటీస్ అనే టాపిక్, పాలిటీ టాపిక్స్లో మీకు వచ్చి ఉంటుంది. సో ఆ బుక్ ముందు పెట్టుకొని మీరు ఒకసారి చూస్తూ ఉండండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో అయితే మనకి భారత రాజ్యాంగం మనకి నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న అమల్లోకి వచ్చింది. నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న. సో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ప్రాథమిక విధుల గురించి భారత రాజ్యాంగంలో లేవు. సో మనకి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో నేషనల్ ఎమర్జెన్సీ టైంలో మనకి ప్రధానమంత్రిగా ఎవరున్నారంటే ఇందిరాగాంధీ ఉంది. సో ఇందిరాగాంధీ ప్రభుత్వంలోనే మనకి ప్రాథమిక విధులు అనేవి చేర్చారనమాట. సో మనకి ఏవైతే మూడవ భాగంలో ప్రాథమిక హక్కులు ఉంటాయో ఫండమెంటల్ రైట్స్, అంటే మనం వినియోగించుకున్నటువంటి ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో, సో మనం వీటిని వాడుకోవడంతో పాటు మనం నిర్వర్తించవలసినటువంటి కొన్ని బాధ్యతలు కూడా ఉండాలి అన్న ఉద్దేశంతో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఫస్ట్ టైం మనకి నైన్టీన్ సెవెంటీ సిక్స్లో పది ప్రాథమిక విధుల్ని చేర్చారు. సో దాని తర్వాత మళ్ళీ ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల రెండులో పదకొండవ ప్రాథమిక విధిని చేర్చారు. అలా మొత్తం మనకి లెవెన్ ఫండమెంటల్ డ్యూటీస్ అనేవి ఉంటాయి. ఇవి జ్యుడిషియల్ కిందకి రావన్నమాట, మనం నిర్వర్తించవచ్చు, లేదంటే అది మన ఇష్టం. అలా మొత్తం మనకి పదకొండు ఫండమెంటల్ డ్యూటీస్ అనేవి ఉన్నాయి, లెవెన్ ఫండమెంటల్ డ్యూటీస్ అనేవి ఉన్నాయి. సో భారత ప్రజల్లో బాధ్యతలను కల్పించడానికి రూపొందించినవే ఈ ప్రాథమిక విధులు. సో మౌలిక రాజ్యాంగంలో ప్రాథమిక విధుల గురించి ప్రస్తావన లేదు. ఈ ప్రాథమిక విధుల్ని ఏ రాజ్యాంగం నుంచి మనం తీసుకున్నామంటే రష్యా రాజ్యాంగం నుంచి మనం తీసుకున్నాం. ఇక్కడ మీరు టూ అమెండ్మెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఫార్టీ టూ అమెండ్మెంట్ని మనం మినీ కాన్స్టిట్యూషన్ అని కూడా పిలుస్తాం. ఈ నలభై రెండవ రాజ్యాంగ సవరణ నైన్టీన్ సెవెంటీ సిక్స్లో మనకి చాలా రాజ్యాంగ సవరణ చట్టాలని చాలా విషయాలను చేర్చారనమాట. సో ఇక్కడ చూడండి, ఫోర్ ప్లస్ టూ ఎంత, సిక్స్ కదా. సో ఇక్కడ మీరు సిక్స్ పెట్టుకోండి, రివర్స్లో మనకి seven, nineteen seventy six. So nineteen తర్వాత జనరల్గా ఇయర్స్లో మనకి ట్వంటీ వస్తుంది కదా, ట్వంటీ. ఇక్కడ four into two eight, four plus two six. So eighty six amendment సరిపోయింది కదా, ఎయిటీ సిక్స్ అమెండ్మెంట్. సో టోటల్గా ఎన్ని అమెండ్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ, టూ అమెండ్మెంట్స్ కాబట్టి టూ జీరో టూ. సో ఇలా గుర్తుపెట్టుకోండి, నలభై రెండో రాజ్యాంగ సవరణ చట్టం నైన్టీన్ సెవెంటీ సిక్స్లో పది ప్రాథమిక విధులను చేర్చారు. ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా టూ థౌజండ్ టూలో పదకొండవ ప్రాథమిక విధిని చేర్చారు. ఈ పదకొండవ ప్రాథమిక విధి ఏంటంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలందరికీ ప్రాథమిక విద్యను అందించవలసినటువంటి బాధ్యత తల్లిదండ్రులపైన ఉంటుంది అని చెప్పేదే ఈ పదకొండవ ప్రాథమిక విధి. సో లెవెన్త్ ఫండమెంటల్ డ్యూటీని మనకి ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారంటే eighty sixth amendment two thousand two.
ఈ ఫస్ట్ పది ప్రాథమిక విధుల్ని నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు. అయితే ఏ కమిటీ సిఫార్సుల మేరకు అంటే సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ సిఫార్సుల మేరకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలోని ఫోర్ ఏ భాగంలో చేర్చారు. మొత్తం మనకి రాజ్యాంగంలో ఎన్ని భాగాలు ఉంటాయంటే మౌలిక రాజ్యాంగంలో అన్నప్పుడు ఇరవై రెండు భాగాలు. సో ప్రజెంట్ అయితే మనకి ఇరవై ఐదు భాగాలు. ఆ ట్వంటీ టూ నెంబర్ అనేది మారదు. సో పక్కన మనకి ఫోర్ ఏ ఇలా వస్తాయి అనమాట, నైన్ ఏ నైన్ బి అట్లా వస్తాయి. అదేవిధంగా ఆర్టికల్స్ కూడా మనకి త్రీ నైంటీ ఫైవ్ ఉంటాయి, ఆ నెంబర్ అనేది మారదు. So clause one, clause two, clause three అలా యాడ్ చేసుకుంటూ వెళ్తారు. సో మనకి ఫండమెంటల్ డ్యూటీస్ అన్నప్పుడు మీకు ఇక్కడ ఫోర్ ఏ గుర్తు రావాలి పార్ట్స్ పరంగా. ఆర్టికల్ పరంగా ఫిఫ్టీ వన్ ఏ ఆర్టికల్లో మనకి వీటిని పొందుపరచడం జరిగింది. అయితే ప్రారంభంలో పది ప్రాథమిక విధులే ఉండేవి. రెండు వేల రెండు ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పదకొండవ ప్రాథమిక విధిని రాజ్యాంగంలో చేర్చారు. సో ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ లెవెన్ ఫండమెంటల్ డ్యూటీస్ మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకున్న ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ చూడండి, రైల్వేస్ కానీ ఆ ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో ఒక ఫోర్ సెంటెన్సెస్ ఇచ్చి అందులో ఫండమెంటల్ డ్యూటీస్ కానిదేంటి ఇలా అడుగుతూ ఉన్నారు. సో కంపల్సరీ ఈ టాపిక్ గుర్తుపెట్టుకోవాల్సిందే, లెవెన్ ఫండమెంటల్ డ్యూటీస్ని గుర్తుపెట్టుకోవాలి. సో అయితే మీకు ఇక్కడ ఫ్లో చార్ట్ లాగా చూడండి, ఫండమెంటల్ డ్యూటీస్ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? సో మౌలిక రాజ్యాంగంలో ఫండమెంటల్ డ్యూటీస్ అనేవి ఉన్నాయా? భారత రాజ్యాంగంలోకి వచ్చినప్పుడు లేవు. అయితే ఫండమెంటల్ డ్యూటీస్ని ఏ రాజ్యాంగం నుంచి తీసుకున్నాం మనం? రష్యా రాజ్యాంగం నుంచి తీసుకున్నాం. అయితే ప్రారంభంలో ఎన్ని ఉండేవి? పది. ఇది ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు? నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నైన్టీన్ సెవెంటీ సిక్స్లో చేర్చారు. తర్వాత పదకొండవ ప్రాథమిక విధిని ఎప్పుడు చేర్చారు? ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా టూ థౌజండ్ టూలో చేర్చారు. అలా మొత్తం మనకి ఎన్ని ప్రాథమిక విధులు ఉన్నాయంటే టోటల్గా లెవెన్ ఫండమెంటల్ డ్యూటీస్ అనేవి ఉన్నాయి. ఏ భాగంలో ఉంటాయి అంటే మనకి ఫోర్ ఏ భాగంలో ఉంటాయి. ఏ ఆర్టికల్లో మనకి ప్రాథమిక విధుల గురించి చెప్తుంది అంటే ఫిఫ్టీ వన్ ఏలో. ఏ కమిటీ సిఫార్సుల మేరకు అంటే సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ సిఫార్సుల మేరకు ఈ ప్రాథమిక విధుల్ని భారత రాజ్యాంగంలో చేర్చారు. సో వీటిని సవరించవచ్చు, పార్లమెంట్ ద్వారా వీటిని సవరించే అధికారం కూడా ఉంటుంది. సో నెక్స్ట్ మనకి ఈ ఫండమెంటల్ డ్యూటీస్ ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాం. లెవెన్ గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించాలి ప్రతి ఒక్కరూ. రెండవది భారత స్వతంత్ర పోరాట స్ఫూర్తితో గల ఉన్నత ఆదర్శాలను పాటించాలి. సో మనకి ఏ ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క ఆలోచనలు కానీ వాళ్ళ వాళ్ళ యొక్క స్ఫూర్తి కానీ అందరికీ ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం పాటించాలి అనేది మనకి ఫండమెంటల్ డ్యూటీ చెప్తుంది. Second one. Third one వచ్చేసరికి భారతదేశ సార్వభౌమత్వాన్ని, ఐక్యతను, సమగ్రతను పరిరక్షించాలి. సో అందరూ కూడా ఒక యూనిటీగా అనేది ఉండాలన్నమాట. ఫోర్త్ వన్ వచ్చేసరికి దేశ రక్షణకు అవసరమైతే దేశ రక్షణకు, దేశ జాతీయ సేవకు ఎల్లవేళగా ఎప్పటికీ కూడా సిద్ధంగా ఉండాలి. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి భారత ప్రజల మధ్య మతపరంగా, భాషపరంగా, ప్రాంతీయ వర్గ భేదాల పరంగా అతీతంగా సోదర భావాన్ని పెంపొందించాలి, స్త్రీలను గౌరవించాలి. అది మనకి ఫిఫ్త్ ఫండమెంటల్ డ్యూటీ చెప్తుంది. సో నెంబర్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. సిక్స్త్ వన్ వచ్చేసరికి భారత ఆచారాలను, భారత సంస్కృతిని, సాంప్రదాయాన్ని గౌరవించి పరిరక్షించాలి. సెవెంత్ వన్ వచ్చేసరికి అడవులను, నదులను, పరిసరాలను కాపాడాలి మరియు అభివృద్ధి చేయాలి, జీవుల పట్ల దయ కలిగి ఉండాలి. ఎయిత్ వన్ వచ్చేసరికి శాస్త్రీయ దృక్పథాన్ని, పరిశోధన శక్తిని పెంపొందించుకోవాలి. నైన్త్ వన్ వచ్చేసరికి ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని పరిరక్షించాలి, హింసను విడిచిపెట్టాలి. టెన్త్ వన్ వచ్చేసరికి వ్యక్తిగత శ్రమ శక్తి సామర్థ్యాలను పెంపొందించుకోవడం ద్వారా ప్రతి రంగంలోనూ అత్యున్నత స్థానాన్ని పొందడానికి కృషి చేయటం, దాని ద్వారా దేశం అత్యున్నత అభ్యుదయానికి మన వంతు సహాయం అంది అందించగలుగుతాం. సో ప్రతి రంగంలోనూ అత్యున్నత స్థానాన్ని పొందడానికి కృషి చేస్తూ ఉండాలి, వ్యక్తిగత శక్తి సామర్థ్యాలను పెంపొందించుకోవాలి ఎవరికి వాళ్ళు. లెవెన్త్ ఫండమెంటల్ డ్యూటీ వచ్చేసరికి ఇది మనకి ఎయిటీ సిక్స్త్ అమెండ్మెంట్ ద్వారా టూ థౌజండ్ టూలో చేర్చారని చెప్పుకున్నాం కదా. సో ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలందరికీ విద్యావకాశాలు కల్పించడం అనే బాధ్యత తల్లి తండ్రి లేదా సంరక్షణకి బాధ్యత అని చెప్పేది మనకి లెవెన్త్ ఫండమెంటల్ డ్యూటీ. సో వీటన్నిటిని మనకి కోడింగ్ డీకోడింగ్ ద్వారా కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. వన్ అంటే మనకి ఏ అని వస్తుంది కదా, ఏ, టూ అంటే బి, త్రీ అంటే C, D, E, F, G, H, I, J, K. So చిన్న చిన్న కోడ్ వర్డ్స్ గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్స్లో ఏదైనా ఫండమెంటల్ డ్యూటీస్ ఫోర్ సెంటెన్సెస్ ఇచ్చి కానిది ఏంటి అయింది ఏంటి అని అడిగినప్పుడు క్వశ్చన్స్కి ఆన్సర్ అక్కడే ఉంటాయి కాబట్టి మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు ఐడెంటిఫై చేసే నాలెడ్జ్ మీకుంటే చాలు. సో ఇక్కడ ఏ ఫర్ యాంథమ్ అని గుర్తుపెట్టుకుంటే నేషనల్ యాంథమ్ అని వస్తుంది కాబట్టి national anthem, national song, so అలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఏ అనగానే ఏ ఫర్ యాంథమ్ అని గుర్తుపెట్టుకోవాలి. మనం చిన్నప్పుడు చదువుంటాం కదా ఏ ఫర్ యాపిల్, అట్లా అలా A for anthem. So anthem అంటే national anthem, national song. So జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించాలి. కానీ ఇక్కడ యాంథమ్ అంటే మనకి నేషనల్ ఫ్లాగ్ వస్తుంది. ఇక్కడ మనకి జాతీయ పతాకం అన్నప్పుడు నేషనల్ ఫ్లాగ్, నేషనల్ యాంథమ్ వస్తుంది కదా, రెండు వస్తాయి. సో ఇక్కడ ఏ ఫర్ యాంథమ్ అన్నప్పుడు జాతీయ పతాకాన్ని గుర్తుపెట్టుకోండి, జాతీయ గీతాన్ని గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత బి, బి ఫర్ బాపూజీ అని గుర్తుపెట్టుకోండి. బాపూజీ అంటే మనకి గాంధీజీ గుర్తొస్తారు కాబట్టి గాంధీజీ అనగానే మనకి ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ గుర్తు రావాలి. అలా భారత స్వాతంత్ర పోరాట స్ఫూర్తితో గల ఉన్నత ఆదర్శాల్ని పాటించాలి. ఇక్కడ మీకు ఇంగ్లీష్లో కూడా ఇచ్చి ఉంటా చూడండి, follow the noble ideals which inspired our national struggles for freedom. So me B for Bapuji అనగానే గాంధీజీ గుర్తొస్తారు, ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళ యొక్క ఆదర్శాలను మనం స్ఫూర్తిగా తీసుకోవాలి అనేది గుర్తుపెట్టుకోండి. సో తర్వాత సి మీద మనకి కంట్రీ యొక్క ఇంటిగ్రిటీని కాపాడుకోవాలి. కంట్రీ యొక్క యూనిటీ కానీ, ఇంటిగ్రిటీ కానీ, సోవర్నిటీ, సౌరభౌమత్వ సౌర్యభౌమత్వాన్ని, ఐక్యతను, సమగ్రతను పరిరక్షించడమే మనకి థర్డ్ వన్. అంటే భారతదేశం అన్నది కదా ఇక్కడ సి ఫర్ కంట్రీ, కంట్రీ యొక్క యూనిటీ అట్లా గుర్తుపెట్టుకోండి. ఇంటిగ్రిటీ, యూనిటీ, సోవర్నిటీని కాపాడాలి. తర్వాత డి ఫర్ అంటే డిఫెండ్, డిఫెండ్ డిఫెన్స్ అంటే మనకి రక్షణ అలా వస్తుంది కదా, దేశ రక్షణ, జాతీయ సేవకు ఎల్లవేళగా సిద్ధంగా ఉండాలి అంటే defend the country. So fourth one అంటే D, D for defence, defend అలా గుర్తుపెట్టుకోండి. Fifth one equality. So ప్రజల మధ్య మత, భాష, ప్రాంతీయ, వర్గ భేదాలకు అతీతంగా ఈక్వాలిటీ అంటే సోదరభావాన్ని పెంపొందించాలి. సో అందరూ కూడా ఈక్వల్గా ఉండాలి, సోదరభావాన్ని పెంపొందించాలి, స్త్రీలను గౌరవించాలి, అలా గుర్తుపెట్టుకోండి. లేదా ఫైవ్ అంటే మనకి ఎస్ లా కనపడుతుంది కదా, సోదర భావాన్ని, ఎస్ అంటే సోదర భావాన్ని అలా గుర్తుపెట్టుకోండి. సోదర భావాన్ని పెంపొందించాలి ప్రజల మధ్య, మహిళల్ని గౌరవించాలని గుర్తుపెట్టుకోండి. ఎఫ్ అంటే జనరల్గా మనం ఫోర్ట్స్ అని గుర్తుపెట్టుకోవచ్చు కదా. ఎఫ్ అంటే ఫోర్ట్, ఫోర్ట్ అంటే ఒక హెరిటేజ్ సైట్ కాబట్టి హెరిటేజ్ అనగానే మీకు సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు అలా గుర్తొస్తాయి కదా, సో అలా గుర్తుపెట్టుకోండి. జీ, జీ అంటే మనకి జీ ఫర్ గ్రీన్ అని గుర్తుపెట్టుకోండి, లేదా జీ ఫర్ జాగ్రఫీ అని గుర్తుపెట్టుకోండి. జాగ్రఫీలో మనకి అడవులు, నదులు, ఈ పరిసరాలు, పర్యావరణం ఇవన్నీ కూడా మనకి జాగ్రఫీలో వస్తాయి. జీ అనగానే సెవెన్ అలా గుర్తుపెట్టుకోండి. జీ అంటే సెవెన్ కాబట్టి జీ అంటే జాగ్రఫీ, జాగ్రఫీ అనగానే మీకు పర్యావరణం గుర్తు రావాలి, అడవులు, నదులు గుర్తు రావాలి. సో హెచ్ అంటే హిస్టరీ, హిస్టరీ అంటేనే మనకి పరిశోధన, పరిశోధన శక్తిని పెంపొందించుకోవాలి, అదేవిధంగా సైంటిఫిక్ టెంపర్ని కలిగి ఉండాలి. తర్వాత అదే మనకి ఇక్కడ హెచ్లో చూడండి. సో సిక్స్ అంటే మనకి ఫోర్ట్స్ అన్నాను కదా, ఫోర్ట్ అంటే హెరిటేజ్. తర్వాత సెవెన్ అంటే మనకి ఎన్విరాన్మెంట్, సెవెన్ అంటే జాగ్రఫీ, జీ అంటే జాగ్రఫీ కాబట్టి జాగ్రఫీలో మనకి ఇవన్నీ వస్తాయి, forest, lake, rivers, wild life and environment. తర్వాత ఎయిట్ అంటే మనకి సైంటిఫిక్ టెంపర్, హెచ్ అంటే మనకి మానవత్వ దృక్పథంతో ఉండాలి, హెచ్ అంటే హ్యూమానిజం అనేది కూడా వస్తుంది కాబట్టి అలా గుర్తుపెట్టుకోండి. So ninth one, ninth one అంటే మనకి పబ్లిక్ ప్రాపర్టీకి ధ్వంసం చేయకూడదు అనమాట. ప్రజల ఆస్తిని కానీ ప్రభుత్వ ఆస్తిని కానీ సంరక్షించాలి, హింస అనేది విడిచిపెట్టాలన్నమాట. సో ఇన్కమ్ అంటే ఐ అంటే ఇన్కమ్, I for income అని గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్ అంటే ఆస్తిలాగా గుర్తుపెట్టుకోండి. సో ప్రజల ఆస్తిని కానీ ప్రభుత్వ ఆస్తిని పరిరక్షించాలని గుర్తుపెట్టుకోండి. తర్వాత టెన్ అంటే మనకి జే వస్తుంది కదా, జే ఫర్ జాబ్. జాబ్ రావాలి అంటే ప్రతి రంగంలోనూ అత్యున్నత స్థానం, ప్రతి రంగంలోనూ వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పుడైతే మనం సాధిస్తామో అప్పుడే మనకి జాబ్ వస్తుంది. సో అలా గుర్తుపెట్టుకోండి. జే ఫర్ జాబ్ అంటే ప్రతి రంగంలోనూ వ్యక్తిగత సామర్థ్యాలను పెంపొందించుకోవాలి.
So K for knowledge. So knowledge ఎప్పుడు వస్తుంది? చదువుకోవటం వల్లే వస్తుంది, అంటే education. So K for K అంటే లెవెన్ కదా, కే ఫర్ నాలెడ్జ్ అంటే ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే మనకి లెవెన్త్ ఫండమెంటల్ డ్యూటీ. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలందరికీ ప్రాథమిక విద్యను అందించే బాధ్యత ఎవరిపైన ఉంటుందంటే సంరక్షణ తల్లిదండ్రుల బాధ్యత అని చెప్పే ప్రాథమిక విధి మనకి లెవెన్త్ ఫండమెంటల్ డ్యూటీ. సో ఇలా మనకి లెవెన్ అలా గుర్తుపెట్టుకోవచ్చు. A for anthem, B for Bapuji, C for country integrity, D for defence defend, E for equality లేదా ఎస్ అంటే మనకి సోదరభావం. ఫైవ్ అంటే అలా గుర్తుపెట్టుకోండి. సిక్స్ అంటే ఎఫ్ అంటే ఫోర్ట్ అంటే హెరిటేజ్, జీ ఫర్ జాగ్రఫీ లేదా గ్రీన్ అంటే ఫారెస్ట్లు మనకి గ్రీన్ కలర్లో ఉంటాయి కాబట్టి జీ ఫర్ జాగ్రఫీ అని గుర్తుపెట్టుకోండి, అవన్నీ గుర్తు వస్తాయి. హెచ్ అంటే హిస్టరీ పరిశోధన అలా గుర్తుపెట్టుకోండి, లేదా హ్యుమానిజం మానవతా దృక్పథం, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలి. తర్వాత I I for income, J అంటే జే ఫర్ జాబ్ అంటే జాబ్ సాధించాలి అంటే ప్రతి రంగంలోని వ్యక్తిగత శక్తి సామర్థ్యాలను పెంపొందించుకోవటం. కే ఫర్ నాలెడ్జ్ అంటే ఎడ్యుకేషన్ గుర్తు వస్తుంది. సో ఇలా మనం లెవెన్ ఫండమెంటల్ డ్యూటీస్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఒకసారి చూసుకోండి, మీకు ప్రీవియస్ ఎగ్జామ్స్లో చాలా ఎగ్జామ్స్లో మీరు RAILWAY SSC పేపర్స్ చూస్తే చాలా బిట్స్ మనకి ప్రాథమిక విధులపైన వచ్చినాయి అనమాట. సో అవి ఎలా అడిగారు అనేది కూడా నేను ఇప్పుడు మీకు డిస్కస్ చేస్తాను. మనకి వీటి మీద మీకు ప్రాక్టీస్ కావాలి అంటే మన యాప్లో, ఇది app learn GK with Anji అనే యాప్లో సో మీకు ప్రతి టాపిక్కి సంబంధించి బిట్స్ అనేవి ఉంటాయి అనమాట. కాకపోతే ఇంగ్లీష్ మీడియంలో ఉంటే మీరు కావాలి అంటే అక్కడ చూసుకోవచ్చు, మీకు అక్కడ అవైలబిలిటీ ఉంది యాప్లో. ప్రతి టాపిక్ పైన హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, అదేవిధంగా economy, physics, chemistry, biology, G K. So టోటల్గా మనకి ఎనిమిది సబ్జెక్టుల పైన మనకి యాప్లో బిట్స్ అనేవి ప్రొవైడ్ చేసాం. టాపిక్ వైజ్ బిట్స్ టోటల్గా థర్టీన్ థౌజండ్ ప్లస్ బిట్స్ అనేవి ఉన్నాయి. ఆ థర్టీన్ థౌజండ్ ప్లస్ బిట్స్ కూడా ఏ ఒక్క బిట్ కూడా మనం సొంతంగా ఇచ్చింది ఏం కాదు, ప్రతిదీ కూడా ప్రీవియస్ ఎగ్జామ్స్లో రైల్వేస్ ఎస్ఎస్సిలో గత పదిహేను సంవత్సరాలుగా అడిగిన బిట్స్ అన్నీ కూడా మీకు అక్కడ ప్రొవైడ్ చేసాం మేము. అలా కావాలంటే మీరు టాపిక్ వైజ్ అక్కడ బిట్స్ ప్రాక్టీస్ చేయండి. సో క్లాసెస్ విని ఒకసారి బిట్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు వీటిపైన కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. Protection of dash is the fundamental duty of citizen of India. So దానికి ఆన్సర్ మీరు చూడండి, నేను నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. The eleventh fundamental duties deals with, దేని గురించి లెవెన్త్ ఫండమెంటల్ డ్యూటీ చెప్తుంది. Third one, which of the following article of the Indian constitution is related to fundamental duties. So మనకి ఏ ఆర్టికల్ అనేది ఫండమెంటల్ డ్యూటీస్ గురించి చెప్తుంది. తర్వాత fundamental duties are included in the Indian constitution by the dash amendment. So A amendment ద్వారా ఫండమెంటల్ డ్యూటీస్ని యాడ్ చేశారు. తర్వాత the total number of fundamental duties provided by the constitution of India is. So టోటల్గా మనకి ఎన్ని ప్రాథమిక విధులు అనేవి ఉన్నాయి. In which year was the eleventh fundamental duty added in the Indian constitution. So ఏ ఇయర్లో మనకి లెవెన్త్ ఫండమెంటల్ డ్యూటీని ఇండియన్ కాన్స్టిట్యూషన్లో యాడ్ చేశారు. సో ఇవి మీకు అక్కడ ఒక ట్వంటీ క్వశ్చన్స్ వరకు ఫండమెంటల్ డ్యూటీస్కి సంబంధించి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినవి యాప్లో ఉంటాయి. సో మీకు ఎగ్జాంపుల్స్ కొన్ని ఇక్కడ ఇచ్చాను.
సో ఇది ఫ్రెండ్స్ మనకి ఫండమెంటల్ డ్యూటీ సంబంధించి ఇది మనకి ఫార్టీ సెకండ్ టాపిక్ కంప్లీట్ అయిపోయింది. ఫార్టీ వన్ డిజర్ట్స్ గురించి చూసాము, ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. సో నా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, సో వీడియోస్ అనేవి కంటిన్యూషన్గా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. సో ఇవన్నీ కూడా మేము ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి సో ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఎలా పర్చేస్ చేయాలనేది డీటెయిల్స్ చెప్తాము. సో ఇది ఫ్రెండ్స్ మనకి నెక్స్ట్ వీడియో మనం ఫార్టీ త్రీ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Thank you.